నమస్కారం. ప్రతి ఒక్క రైతు సోదరుడికి తప్పకుండా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ అన్నమాట. పీఎం కిసాన్ డబ్బుల కోసం మీరు ఎదురు చూస్తున్నట్లయితే తప్పకుండా అందరికీ కూడా ఈ యొక్క ఇన్ఫర్మేషన్ని తోటి రైతులందరికీ కూడా షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. డబ్బులు అనేవి ఇప్పట్లో పడవన్నమాట. ఎందుకు డబ్బులు అనేవి పడవు కూడా మీకైతే ఇప్పుడు చాలా క్లారిటీగా కూడా వివరిస్తాను అన్నమాట. సో ప్రతి ఒక్కరైతే ఇక్కడ మీరు స్క్రీన్ మీద అయితే చూడండి ఒకసారి అయితే ఇక్కడ స్క్రీన్ మీద లుక్ వేసినట్లయితే మీకు ఇప్పటికే అర్థమైందని అయితే నేను అయితే అనుకుంటున్నాను. ఇప్పుడు దేశవ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ ఇరవై విడత కోసం నిధుల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. ఈ నేపథ్యంలో వచ్చేసి ఇప్పుడు ప్రధానమంత్రి గారికి అయితే దేశంలో వచ్చేసి అయితే టూర్స్ అయితే ఉండడం అయితే జరిగింది. అంటే ఇప్పుడు దేశంలో పర్యటనలు అయితే ఈ యొక్క ప్రధానమంత్రి గారికి అయితే ఈ యొక్క పర్యటన ఉన్న నేపథ్యంలో వచ్చేసి పీఎం కిసాన్ నిధులకు సంబంధించి కూడా మరి కాస్త ఆలస్యం అయితే కానున్నట్లయితే తెలుస్తుంది. ఈ రోజు అసలు మనం చూసుకున్నట్టయితే జూలై రెండున కానివ్వచ్చు, జూలై నాలుగు లోపు అయితే డబ్బులు అనేవి అయితే పడతాయని అయితే అందరూ అయితే అనుకున్నారు. కానీ చూసుకున్నట్టయితే ఎలాంటి అప్డేట్స్ వచ్చినా కూడా ప్రతి ఒక్కరికైతే తెలియజేయడం అయితే జరుగుతుంది. సో ప్రధానమంత్రి గారు అయితే ముఖ్య కార్యదర్శి కాబట్టి అంటే బటన్ నొక్కి రైతుల అకౌంట్లో జమ చేయబడతారు కాబట్టి సో డబ్బులకు సంబంధించి కూడా ఇప్పట్లోనైతే ఈ యొక్క అప్డేట్స్ వచ్చిన వెంటనే మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది. దేశంలో ఇప్పుడు పర్యటనలు ఉన్న నేపథ్యంలో ఇక్కడ మీరు స్క్రీన్ మీద అయితే చూసుకోవచ్చు అనమాట. మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది. సో తప్పకుండా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నారు అందరూ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్ నొక్కి అయితే అందరు కూడా ఆల్లో పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. అందరు కూడా అనుకోవడం అయితే జరిగింది. అసలు జూలై రెండు కానివచ్చు నాలుగు లోపు అయితే డబ్బులు అనేవి అయితే పడుతున్నాయి అని అయితే చాలామంది రైతు సోదరులు అయితే అడగడం అయితే జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే మీకైతే ఇది ఒక పెద్ద షాకింగ్ న్యూస్ అన్నమాట. సో ఎవరు కూడా వర్రీ అవ్వాల్సిన అవసరం లేదు, ప్రతి ఒక్కరికైతే తెలియజేయడం అయితే జరుగుతుంది. అందరూ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకొని గంట సింబల్ నొక్కి అయితే ఆల్లో పెట్టుకోండి మిత్రమా.